పొద్దున్న ఒక వీడియో పెట్టాను అనమాట, ఇంట్లో ఆడవాళ్ళ వల్లే గొడవలు వస్తాయని చెప్పేసి. కానీ ఫుల్ వీడియో చూసింటే మీకు అర్థమై ఉంటుంది ఎందుకు చెప్పాను అని చెప్పేసి. నాకు ఒకటి అర్థం కాదు, ఎక్కడి నుంచో వచ్చి ఆ ఇంట్లో మిమ్మల్ని నమ్ముకొనే ఉంటుంది ఒక ఆడది, మొగుడు ఉండాడనే ఒక ధైర్యంతో నమ్మకంతో ఉంటుంది. దాన్ని మీరు అర్థం చేసుకోకుండా ప్రతిసారి మాయమ్మ మా అందరూ కావాలి నీకు, కానీ ఇంట్లో ప్రత్యేకంగా భార్య కూడా నీకోసం ఉంది అనేసి గుర్తుపెట్టుకోండి. ప్రతిసారి మా అమ్మ చెప్పినట్టు నీకంటూ ఒక కోరికలు, ఆశలు, లేకపోతే ఇంకా ఏదైనా చెయ్యాలనిపిస్తుంది భార్యకి. అలా ఉండేటప్పుడు భార్యను కూడా గౌరవించండి, రెస్పెక్ట్ ఇవ్వండి, వాళ్ళ ఆశలకు కూడా కొంచెం నెరవేర్చండి. చిన్న చిన్న కోరికలే ఉంటాయి భార్యలకి, పెద్ద పెద్ద కోరికలు ఏమి ఇంకేమి వేరే వేరే దేశాలు తిరగాలని ఏమి ఉండదు. మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంతమందికి, చాలామంది ఆడవాళ్ళకి చిన్న చిన్న కోరికలే ఉంటాయి. అవి కూడా తీర్చకపోతే ఇంకా మీరెందుకు మొగుళ్ళుగా చెప్పండి. ఫస్ట్ భార్య ఏం మాట్లాడుతుంది, తను ఏం తప్పుందో తెలుసుకొని తర్వాత మాట్లాడండి. ఆమె తప్పు ఏమి లేకపోయినా మీరు కూడా వచ్చి ఆమె పైన పెద్ద పరక్కంప పడినట్టు పడకండి, సరేనా? మీరే అర్థం చేసుకోకపోతే, కట్టుకున్న మొగుళ్ళే పెళ్ళాలని అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పండి. మీరు ఉన్నప్పుడు ఒకలాగా, మీరు లేనప్పుడు ఒకలాగా నటించే మనుషులు కూడా ఆ ఇంట్లో ఉంటారు. జాగ్రత్త. ఫస్ట్ అయితే మీ భార్యకి ప్రిపరేషన్స్ ఇవ్వండి. ఎందుకంటే నిన్ను నమ్ముకొని నీతో సంసారం చేస్తూ నిన్ను అర్థం చేసుకుంటూ ఎన్ని కష్టాలున్నా నీకోసమే పడిండే ఇంట్లో ఉండే ఒక ఆడదానికి మర్యాద ఇవ్వండి ఫస్ట్, తర్వాత అన్నీ చూసుకోండి. తనకే మర్యాద లేకపోతే ఇంకా నువ్వెందుకు మొగుడుగా చెప్పు. కొంతమంది ఆడవాళ్ళు ఇంట్లో జరిగిండేది మొగుళ్ళకి చెప్పుకోలేక, బయట చెప్పుకోలేక, ఎవరికి చెప్పుకోలేక నరక యాతన అనుభవిస్తూ ఉంటారు. చాలామంది అందరికీ ఒకేలాగా జరగదు, రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. అన్నీ అర్థం చేసుకోవాలి. కానీ మొగుళ్ళు అనే వాళ్ళు పం పెళ్ళాల్ని బాగా అర్థం చేసుకోండి. మీరు ఎంత బాగా అర్థం చేసుకుంటే వీళ్ళు కూడా అంత బాగా అర్థం చేసుకుంటారు. లేదా వీళ్ళు ఏదైనా తప్పు చేసినా మీరు సర్దిద్దేలా ఉండాలి మొగుళ్ళు అనేవాళ్ళు. మీరే తప్పులు చేసుకుంటూ పోతే తను ఇంకెవరికి చెప్పుకుంటారు చెప్పండి. రాక్షసులాగా బిహేవ్ చేయకండి ఇంట్లో ఆడవాళ్ళ దగ్గర, సరేనా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక భార్య అనేది దానికంటూ ఒక ప్రత్యేక స్థానం కావాలి, మర్యాద కావాలి, గౌరవం కావాలని కోరుకుంటుంది ఏ ఆడపిల్ల అయినా. తనకుండేవే చిన్న చిన్న కోరికలు, వాటిని కూడా తీర్చలేకపోతే లేదా షేర్ చేసుకునే మనిషి కూడా లేకుండా పోవచ్చు కొంతమందికి. గుర్తుపెట్టుకొని ఇంట్లో పెళ్ళామంటే అన్నీ చేసుకుంటుంది, అన్నీ చూసుకోవాలి. ఇంట్లో అత్తమామలు అంటే వాళ్ళతో భరించాలి. కొంతమంది అయితే పెద్ద రాక్షస కంపల్లాగా పట్టేసుకొని వేస్తుంటారు. చూసుకోండి ఇంట్లో ఏం జరుగుతుంది, నువ్వు ఉన్నప్పుడు ఎట్లుంటారు, నువ్వు లేనప్పుడు ఎట్లుంటారు, ఇంట్లో మనుషులు చూసుకొని కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేగాని ప్రతిసారి నువ్వు అడ్జస్ట్ అవ్వు నువ్వు అడ్జస్ట్ అవ్వు అంటే అదే మాట అమ్మగారికి ఎందుకు చెప్పారు, తను కొత్తగా వచ్చింది కదమ్మా, దాని తన ఇంట్లో కోడలు, నువ్వు అడ్జస్ట్ చేసుకొని చెప్పాలి. అది వదిలేసి ప్రతిసారి అమ్మే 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 అంటే అమ్మ ఉంటుంది, అమ్మ ఎవరికైనా అమ్మే, కానీ భార్యను కూడా తల్లిలాగే చూసుకుంటేనే మీకు ఒక గౌరవం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి.